నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎన్డి సాబెబ్ హుసేన్, జిల్లా కార్యదర్శి గూటం హరిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు, మానుకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అధ్యక్షులు ఎన్డి సాహెబ్ హుసేన్, హరిప్రసాద్ రెడ్డిలు కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేసిన డాక్టర్ కవ్వంపల్లి రాబోయే రోజులలో ఇంకా అనేక పదవులు చేపట్టాలని, ప్రజలకు మరింత సేవ చేయాలని వారన్నారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
ఇక్కడ ఇక్కడ చూడండి అన్న సార్. ఇక్కడ చూడండి, ఇక్కడ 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 చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఓకే.
జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వీణవంక మండల కేంద్రంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా మండల కాంగ్రెస్ కార్యకర్తల అందరం ఘనంగా నిర్వహించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు స్థానాలకు దాదాపు ఐదు స్థానాలు ఆయన నాయకత్వంలో, ఆయన జిల్లా అధ్యక్ష నాయకత్వంలో గెలుచుకోవడం జరిగింది. ఇదే శుభసూచకం. రాబోయే స్థానిక పోరులో కూడా అధిక స్థానాలు మేము సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీలు కూడా గెలుచుకుంటామని చెప్తూ, అదేవిధంగా వారు ఇంకా కరీంనగర్ జిల్లాకు ఎనలేని సేవలు అందించి రాబోయే రోజుల్లో ఉన్నతమైన పదవులు అలంకరించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.